Welcome back to my channel. ఈరోజైతే నేను గోంగూర పచ్చడి అయితే చేసి చూపిస్తున్నాను నా స్టైల్లో. దానికోసం ప్యాన్లో ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే టూ స్పూన్స్ పల్లీలు. పల్లీలు కాస్త ఫ్రై అయిన తర్వాత కారానికి సరిపడినంత పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకొని మంచిగా కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. దీని తర్వాత ఒక స్పూన్ వరకు నువ్వులను కూడా వేసుకోండి. అలాగే నేను గోంగూరను అయితే ఫుల్ ఒక కట్టనైతే క్లీన్ చేసి వాష్ చేసి అయితే తీసుకున్నానండి. ఆ గోంగూరను అయితే వేసేసాను. చూసారు కదా, వేసేటప్పుడు చాలా ఎక్కువగా అయితే కనిపించింది. మూత పెట్టి మగ్గించిన తర్వాత తక్కువ అయితే క్వాంటిటీ అయిపోయింది. అలాగే దీంట్లోకి టూ టమాటాస్ని కూడా కట్ చేసి వేసేసుకొని మూత పెట్టి మగ్గించానండి. మొత్తం అంతా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అక్కడ నేను వాటర్ అయితే యాడ్ చేయలేదు, అదే ఆయిల్లో అయితే పూర్తిగా అయితే మగ్గించాను. ఫ్రై అయిన తర్వాత కాసేపు పక్కన పెట్టి చల్లారిన తర్వాత కాస్త ఉప్పు సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్సీ జార్లోకి అయితే మిక్సీ చేసుకోండి. దీన్ని చూస్తున్నారు కదా, మరీ మెత్తగా కాకుండా బరకగా అయితే నేను గ్రైండ్ చేసుకున్నాను. దీంట్లో బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఒక పెద్ద సైజ్ అయితే ఉల్లిపాయని అయితే కట్ చేసి అయితే దీంట్లోకి వేసుకొని కలుపుకుంటున్నానండి. మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు దీంట్లో తాలింపు కోసం అయితే ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, అలాగే ఒక స్పూన్ శనగపప్పు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు కాస్త దంచి అయితే వేసుకోవాలండి. అలాగే కరివేపాకు, ఎండుమిర్చిని కూడా వేసుకొని తాలింపునైతే ఫినిష్ చేశాను. గోంగూర పచ్చడి రెడీ.